నాతో నిజం చెప్పమ్మా అనుమానానికి నేను సమాధానం చెప్పలేను ఎందుకు దెబ్బలాడుకోవాలి మాకేం తక్కువైందని చూడు నాకు నెక్లెస్ చేయించారు పాపకు గాజులు కూడా చేయించారు అదంతా సరే అమ్మా నువ్వు వచ్చి ఇన్నాళ్ళు అల్లుడి దగ్గర నుంచి ఒక ఉత్తర ముక్కైనా రాలేదే అబ్బే అది ఆయన తప్పు కాదు వెళ్ళగానే నేనే ఆయనకు ఉత్తరం రాస్తానని చెప్పాను బహుశా నా ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పుడే వచ్చి రాశాను ఏం రాశావు త్వరలోనే వచ్చేస్తాను రాశాను అదేమిటమ్మా ఒకసారి ఆయన వచ్చి వెనమ నేను రమ్మన్నా ఆయన రాలే ఆయన ఇన్నాళ్ళు నన్ను వదిలి ఉన్నది లేదు ఉండలేరు కూడా అందుకే నేనే వెళదామనుకుంటున్నాను ఏమోనమ్మా మీరిద్దరూ సంతోషంగా సుఖంగా ఉంటే అంతే చాలు కన్నవాళ్ళం మాకంతకన్నా కావాల్సింది ఉత్తరం ఇక్కడే ఉండిపోతా అనుకున్నారా ఉండిపోవాలనుకున్నారా అసలు మీ దగ్గరికి రావద్దని మీ అభిప్రాయమా మీ ఉద్దేశం ఏమిటి రాయండి అసలు తను ఎవరు వెళ్ళమన్నారు ఎవరు అంతా ఏమిటో తెలుసా అన్నయ్య ఆవేశంలో వెళ్ళిపోయింది ఎంతకాలం ఉంటుంది ఆవేశం ఇప్పుడు తిరిగి రావాలనుకుంటోంది బహుశా చేతలో డబ్బు ఉండకపోవచ్చు అక్కడ అమ్మా నాన్నని అడగాలన్నా కూడా ఆత్మాభిమానం అడ్డొచ్చుంటుంది అంతేనంటావా మా వదిన సంగతి నాకు బాగా తెలుసా రైల్ ఛార్జీలకి ఖర్చులకి కాస్త డబ్బు పప్పు వచ్చేస్తుంది అలాగేనా అయితే రేపే బయలుదేరుతా ఏమని అంత తొందర ఆవిడ వచ్చి చిర్రు బుర్రు పడడానికి నేను అప్పుడు ఉండాలి అక్కడ పలేవాడి అన్నయ్య వైజాగ్ బ్రాంచ్ పంపాల్సిన పదివేలు పంపించాను సరే విజయవాడ బ్రాంచ్ కి ఐదు వేలు డీడీ పంపాను దుర్గం గారికి మనీ ఉందండి అమ్మా దుర్గా దుర్గా ఏంటన్నా మీ ఆయన దగ్గర నుంచి ఇవ్వచ్చు చూడం యాభై రూపాయలు లెక్క దూసుకోండి ఏమా మరదలా మనీదంటే ఎంతో అనుకున్నాను యాభై రూపాయల అవి ఇక్కడ లేవనా యాభై రూపాయలు ఎందుకు పంపినట్టు ట్రయల్ ఛార్జీలకి ఖర్చులకి యాభై రూపాయలు చాలదా మేమే ఇలా లక్ష్యాలు కారణం కాదులే మాకు యాభై రూపాయలే గొప్ప అదే కాకుండా అంతే పంపించమన్నాను అంతే పంపా గుడ్ అమ్మా వెరీ గుడ్ అందలా ఉంది వచ్చిందా బాగుతుంది బాగానే ఉన్నాను మీరెలా ఉన్నారు మనీ పంపించాను అందిందా ఉంది ముష్టి యాభై రూపాయలు లా అనమంటారు నలుగురిలోనే నన్ను చులకని చేయడానికి కాకపోతే ఆ యాభై రూపాయలు అక్కడికి ఇచ్చే వాళ్ళేరా గెది లేకుండా ఎలా మాట్లాడుతున్నారు చిన్నబాబుకి అసలే ఒంట్లో బాగాలేదు పంపా పంపమని రాశానా పంపాలి పంపమనేది పంపా ఆవిడ గారి సలహానా ఆవిడ కూడా నేను అంటే చురుకనైపోయారు వచ్చాను నీ అంతరిక్షత అవమానాలు పడ్డానికి నేనేం బిచ్చగతి గతి లేండా కేమిటి మీ ఉద్దేశం ట్రైల్ చార్జుడికి ఖర్చులకి యాభై రూపాయలు పంపించమని మీ అన్నయ్యకి ఏదో పెద్ద సలహా ఇచ్చావట వదినా నువ్వు అన్నయ్యని చూసే వస్తున్నావా అన్నయ్యని చూసే వస్తున్నాను ఈ మధ్యాహ్నం ఎంత జబ్బు చేసిందో తెలుసా మూడు రోజుల వరకు మాకే తెలియదు మందు మాకు తిండి తిప్పలు లేకుండా ఇంట్లోనే కూర్చున్నాడు సింహం వచ్చి చెప్తే వెళ్ళి తీసుకొచ్చి డాక్టర్ కు చూపించావు ఎక్స్రేలు టెస్ట్లు అన్ని చేయించావు నీకు తెలియదు లేని లోటు అన్ని మొహంలో స్పష్టంగా కనపడేది ఆయనకి సగం చెప్పది నేనేవన్నా ఆయనకి మీరు మీరు ఆయన వాళ్ళు కనుక మీతో చెప్పుకున్నారు మీరు చూసుకున్నారు నేనంత కావాల్సిందని అనుకుంటే ఆయన నాకు ఒక తుర్ముఖైనా రాశారా పోయి నువ్వైనా రాసావా అన్నీ రాశాడే రాశారు అందరూ అందరే నేను అందరికీ అయిపోయాను ఎవరికి అక్కర్లేదు అయిపోయాను పేరేంటి కృష్ణమూర్తి చూడమ్మా భర్తకు భార్య డాక్టరు నర్సు మందులు అన్ని అలా ఉండాల్సింది నువ్వు వెళ్ళి పుట్టింట్లో కూర్చున్నా సుస్థితిగా ఉందని తెలియదు డాక్టర్ తెలుసుంటే వెంటనే వచ్చేసేదాన్ని సరేలే మందులిచ్చాగా అవి ఏమాత్రం పనిచేసినా పర్వాలేదు లేకపోతే ప్రలోచిద్దాం తర్వాత ఏం చేయాలి లేదు డాక్టర్ నాకేదో భయంగా ఉంది ఆయనకి ఏదైనా నేను బ్రతకలేను ఆయన ఇంట్లోనే ఉన్నారు